హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో మందార మొక్కలకి పేనుబంక ఎలా నివారించుకోవాలో చూపిస్తానండి. తక్కువ ఖర్చుతోటి మన ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చలికాలంలోని మనం ఎంత కేర్ తీసుకున్నా సరే ప్రతి మొక్కకి కూడా బాగా పట్టేస్తుందండి. మనం కొంచెం కేర్ తీసుకోకపోతే మొక్క చనిపోయే ప్రమాదం అయితే ఉన్నది. ఇలా పాత టూత్ బ్రష్ ఒకటి తీసుకొని ఒక చేతితోటి పట్టుకొని, నా చేతిలోని మొబైల్ ఉంది కాబట్టి ఒక చేతితోనే నేను క్లీన్ చేసుకుంటున్నానండి. ఒకవైపు వీడియో చేసుకుంటూ ఒకవైపు నేను క్లీన్ చేస్తున్నాను. ఆ బ్రష్ తీసుకొని ఈ కాడకి, మొగ్గలకి, పువ్వులకి కూడా బాగా పట్టేసి ఉంటుంది కదా, దాన్ని బ్రష్ తోటి ముందు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత సగం అంతా క్లీన్ అయిపోతుందండి. ఆ బ్రష్కి అయితే బ్రిజిల్స్ తోటి అయిపోతుంది. నేను ఒక ఆరు కుంకుడుగాయల్ని బాగా చితగ్గొట్టి ఒక ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, డిటర్జెంట్ లిక్విడ్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక లీటర్ వాటర్ అయితే తీసుకొని ఇవి బాగా స్మాష్ చేసుకొని మనం ఆ లీటర్ వాటర్లోని ఇవన్నీ కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఎక్కువ మొక్కలు ఉన్నాయనుకోండి కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ కుంకుడుకాయలు లేవనుకోండి మీరా షాంపూ అయినా పర్వాలేదు. ఇందులోకి ఆయిల్, ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి, మనం వంట నూనె అయినా పర్వాలేదు. అయితే ఒక టీ స్పూన్ అయితే వేసుకోవాలి. కొంచెం detergent liquid half teaspoon అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని స్ప్రే బాటిల్లోని వడకెట్టుకొని అయితే వేసుకోవాలండి. ఈ స్ప్రేయర్ అడ్డు లేకుండా మనం చూసుకోవాలి. స్ప్రేయర్ బాటిల్ లేదనుకోండి వాటర్ బాటిల్ హోల్స్ పెట్టుకొని అందులోనే వేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ఈ వాటర్ని బాగా ఫోర్స్గా మనం కొట్టాలండి మొక్కకి. ఇలా స్ప్రే చేయడం వల్ల మనకి మొత్తం పేనుబంక అయితే పోతుందండి. మనం జస్ట్ ఒక్క ఐదు నిమిషాల్లో మొత్తం అంతా కూడా మాడిపోయి అయితే రాలిపోతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. నాకు ఎక్కువ మందారాలు ఉన్నాయి కాబట్టి ఒక మొక్క నుంచి ఒక మొక్క స్ప్రెడ్ అయిపోతుంది పేనుబంక. మందారాలకే కాదండి, చామంతులు కూడా ఎక్కువ పేనుబంక అయితే వస్తుంది. మనం పదిహేను రోజులకు ఒకసారి కానీ వారం రో వీలైతే వారం రోజులకు ఒకసారి అయినా మొక్కలకి బాగా స్ప్రే చేసుకోండి. ఒక మొక్కకున్నా సరే జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు స్ప్రెడ్ అవ్వకుండా ఉండడం కోసం. ముఖ్యంగా ఈ చలికాలంలో అయితే ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటాయండి. ఈ కేర్ అయితే తీసుకోవాలి బాగాన. ఈ పేనుబంక తక్కువ ఉండేటప్పుడే మనం చూసుకోవాలండి. మరీ ఎక్కువైపోయింది అనుకోండి మొత్తం ఎక్కువ స్ప్రెడ్ అయిపోయి మనకి పని కూడా చాలా కష్టం అయితే అవుతుంది. మనం ప్రతి మొక్కని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేసుకొని ఉంటే వెంటనే మనం ఈ లిక్విడ్ తయారు చేసుకొని మనం ఇంట్లో ఉండే వాటితోటే మీ దగ్గర ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలు దాన్ని బట్టి మీరు తయారు చేసుకొని ప్రతి మందార మొక్కలకి, చామంతి మొక్కలకి మీ దగ్గర ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలు కూడా మీరు ఇవ్వచ్చండి. నేనైతే ఇలా పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటాను. అందువల్ల మా మందార మొక్కలన్నీ కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఒక్కటి కూడా ఏవీ లేకుండా ఉంటాయి. గులాబీ మొక్కలు కూడా ఇచ్చుకోవాలండి. గులాబీ మొక్కలు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో మనం ఎక్కువ తక్కువ అయింది ఏం లేదు, మన ఇంట్లో.